నమస్తే, నేను మీ Janam tv Shankar. కర్రెగుట్టలు, అటు ఛత్తీస్గఢ్ ఇటు తెలంగాణకు సంబంధించి కర్రెగుట్టలలో పెద్ద ఎత్తున కుంబింగ్ జరుగుతుంది. అట్లాగే మావోయిస్టులు ముప్పై ఎనిమిది మంది ఈరోజు చనిపోయారు. అట్లాంటి సిచ్యుయేషన్ మొత్తం ఒకవైపు, తర్వాత ఈ దృష్టిని మరల్చడానికి కేంద్ర నిఘా సంస్థల వైఫల్యాల్ని కప్పిపుచ్చుతూ ఈ ఉగ్రవాదం మీద ఇంకొక మొత్తం మీద మీడియాలో ఎక్కువ ఉగ్రవాదాన్ని చూపిస్తున్నారు, కానీ మావోయిస్టులకు సంబంధించినటువంటి అంశాన్ని చూపించలేకపోతున్నారు. ఈ అన్ని అంశాల అంశాల మీద మనతో మాట్లాడడానికి మాజీ మావోయిస్టు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు శ్రీరాముల శ్రీనివాస్ మనతో ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
రైట్ సార్, ఛత్తీస్గఢ్కి సంబంధించి కరెంట్ ఇప్పుడు మొత్తం ఇష్యూ అంతా కూడా మన తెలంగాణకు ఆ కర్రెగుట్టల మీదనే మొత్తం ఫోకస్ ఉన్నది. అయితే ఇప్పటికి ఈరోజు ముప్పై ఎనిమిది మందిని చంపేసిరంట మావోయిస్టులకు సంబంధించి. అంటే ఒక మాజీ మావోయిస్టు కావచ్చు, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కావచ్చు, ఏం చెప్తారు ఈ అంశం మీద? అసలు వాళ్ళు పోరాటం చేయడం కరెక్టేనా మావోయిస్టులు, లేదా ఈ పోలీసులు దాడి చేయడం కరెక్టేనా, వాళ్ళని చంపడం కరెక్టేనా? అసలు మీ మీ వ్యూ ఆఫ్ పాయింట్ ఏంటి దీని మీద?
నిజానికి ఆపరేషన్ కగార్ పేరుతోటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే నిర్బంధాన్ని కొనసాగిస్తున్నాయో అది ఇటు మావోయిస్టులు అటు పోలీసుల నడుమ ఆదివాసీలు నలిగిపోతున్న ఒక పరిస్థితి. ఆదివాసీ అనడం అనేది పెద్ద మొత్తంలో జరుగుతుంది. అయితే ఇది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే నక్సలైట్ సమస్య సామాజిక ఆర్థిక రాజకీయ సమస్య కాదు
వాళ్ళ సొంత ఎజెండా కాదు, సొంత రాజ వాళ్ళ సొంత స్వార్థం కోసం ఏం లేదు.
కాదు కాబట్టి దీన్ని రాజకీయ అంశంగానే చూడాల్సిన అవసరం ఉంటుంది కానీ శాంతి భద్రతల అంశంగా చూడాల్సింది కాదు. ఈ కోణం నుంచి కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే వాళ్ళతో చర్చలు జరపాల్సిన అవసరం ఉంది. వాళ్ళు కూడా చర్చలకు వస్తామనే దాంతో తెలియజేసిండ్రు.
వాళ్ళు రెండు లేఖలు రాసినట్టు, కేంద్ర కమిటీ ఒక లేఖ రాసింది, నిన్న జోనల్ కమిటీ పేరు మీద రూపేష్ పేరు మీద ఒకటి వచ్చింది.
అవును, అయితే ఈ రే లేఖల్లో రాసిన ఒకవేళ వాళ్ళు చర్చల కోసం ప్రతిపాదన చేసినప్పటికీ బయట కూడా భారత్ బచావో సంబంధించిన ఏదైతే సంస్థ ఉందో ఆ సంస్థ కూడా చర్చల కోసం ముగ్గురిని ఎంపిక చేయడం అనేది కూడా జరిగింది.
అవును,
కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కర్రెగుట్టల్లో చనిపోయిన వాళ్ళంతా కూడా భారతదేశ బిడ్డలే, ఈ దేశం యొక్క మట్టి బిడ్డలు, ఆదివాసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలకు సంబంధించింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం తల్లి లాంటిది. తల్లి తన బిడ్డలను చంపుకోవడం అనేది బాధాకరమైంది, ఘోరమైంది, అది నీతి రాహిత్యమైంది, రాజ్యాంగ విరుద్ధమైంది. కాబట్టి ఇక్కడ ఏదైతే ఇవాళ జరుగుతున్న యుద్ధం ఉందో ఆ యుద్ధంలో అటు ఇటు వైపు నుంచి బీదలు, ఆదివాసీలు, మట్టి బిడ్డలు మాత్రమే సమిధలవుతున్న ఒక పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితి తొలగించాలి. ఆయుధాల అంశానికి విషయానికి వచ్చే వరకు చర్చల ద్వారా ఎజెండాలోకి ఆ అంశాన్ని పెట్టి పరిష్కరించాలి. నిజానికి మావోయిస్టులు ఆయుధాలు పట్టాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది కూడా ఇక్కడున్న వ్యవస్థనే, భూస్వామ్య వ్యవస్థ. భూస్వామ్య వ్యవస్థ తను చేసిన అకృత్యాలని కప్పిపుచ్చుకోవడానికి ఈ ప్రభుత్వ వ్యవ అంగాలని ఉపయోగించుకోవడం జరిగింది. కాబట్టి పేదల మీద దాడులు చేయడం కానీ, మహిళలపైన అత్యాచారాలు జరగటం కానీ, సమావేశాలు పెట్టుకుంటే సమావేశాలు పెట్టుకున్న మీద కాల్పులు జరిపి చంపడం కానీ, ఇవన్నీ కూడా చూసినప్పుడు హింస అనేది కొనసాగుతుంది, వ్యవస్థీకృత హింస అనేది కొనసాగుతుంది. ఈ వ్యవస్థీకృత హింసని నిరోధించడం కోసం ప్రతి హింస అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి భారత రాజ్యాంగంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నిన్ను చంపడానికి ముందుకు వస్తున్నప్పుడు నువ్వు నీకు నీకు ఆత్మరక్షణ చేసుకోవడం అవసరం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే అంశము ఇది బ్రాడ్గా అయ్యి ఇక్కడ ప్రభుత్వము, ప్రభుత్వ విభాగాలు, పోలీసు యంత్రాంగం లేదా ఇంటెలిజెన్స్ యంత్రాంగం లేదనుకుంటే ఐఏఎస్ ఐపీఎస్ సంబంధించిన వాళ్ళు ఈ అంశాన్ని వ్యక్తిగతంగా తీసుకోకుండా ఇది ఒక సామాజిక అంశంగా, ఇది ఒక రాజకీయ అంశంగా చూడాల్సిన అవసరం ఉంది. అట్లా చూడడం ద్వారానే సమస్యని నిజమైన పరిష్కారం వెతకడానికి అవకాశం ఉంటుంది. ఈ మరణాలు తగ్గిపోతాయి, ఈ మరణాలు తగ్గిపోతాయి.
అయితే ఇంకొకటి సార్, ఇక్కడ మార్చు రెండు వేల ఇరవై ఆరు కల్లా మావోయిస్ట్ మావోయిస్టులను మావోయిజాన్ని అంతం చేస్తా అని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చెప్పిండు. ఆ అంత దమ్ము ధైర్యంతో చెప్పిండు. కానీ అదే రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లా ఉగ్రవాదాన్ని అంతం చేస్తామని శపథం చేస్తలేడు.
అంటే ఒకటి శంకర్, దానికి దీనికి పోటీ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఏ సమస్య అయినా ఎందుకు వస్తుంది, దానికి కారణం ఏంటిది విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉంది.
అంటే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే సమాజం అంటే ఏం నష్టం ఇప్పటి ఇప్పటికిప్పుడు మావోయిస్టులతోటి ప్రభుత్వానికి కానీ ప్రజలకు నష్టం ఏం లేదు. కానీ ఉగ్రవాదం వల్ల సామాన్య ప్రజలు చనిపోతున్నారు. అసలు ఉక్కుపాదం మోపాల్సింది ఉగ్రవాదం మీద, మావోయిస్టుల మీద కాదు. కానీ ఉగ్రవాదం మీద ఉక్కుపాదం మోపాల్సినటువంటి ప్రభుత్వము ఈ ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో కలిపి కొన్ని వేల కోట్ల బడ్జెట్ను ఇచ్చి ఎలాంటి నష్టం చేయనటువంటి మావోయిస్టులను వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతుంది. అంటే దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఇందులో రెండు విషయాలని చూడాల్సిన అవసరం ఉంది. మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఊచకోతకు సంబంధించింది ఏదైతుందో అది ఖండించాల్సింది, అది అట్లా జరగాల్సింది కాదు. మతోన్మాదం జడలు విప్పుకొని నాట్యం చేస్తుంది. అది ముస్లిం మతతత్వం కావచ్చు, హిందూ మతతత్వం కావచ్చు. ఈ మతతత్వాలు అనేవి సమాజాన్ని చీలికలు పేలికలు చేయటం అనేది జరుగుతూ ఉంది. పాలకులు కూడా దాన్ని ఎన్నికలకు ఉపయోగించుకోవటం అనేది చేస్తున్నారు. ఇవాళ బీహార్, జార్ఖండ్, బీహార్లో జరిగే ఎన్నికల్ని ఈ ఎన్నికలకు దీన్ని పావుగా ఉపయోగించుకునే
ఉపయోగించడం బీహారు తర్వాత బెంగాలు.
వీటిని పా పావుగా ఉపయోగించుకొని వీటి ప్రచారాస్త్రాలుగా ఉపయోగించుకునే పరిస్థితి అప్పుడే ప్రారంభం అయ్యింది. నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఈ దాడులు జరిగినాయి, అట్లా విధ్వంసం జరిగింది, చనిపోయినరు, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అసమర్థత, ఇవన్నీ కూడా మొన్నటి వరకు బీజేపీ మాట్లాడింది.
అవును.
ఇవాళ బీజేపీ తనకు తాను ఆత్మరక్షణలో పడి ఇప్పుడు అక్కడ కాశ్మీరీ యాత్రికులకు రక్షణ కల్పించకపోగా చనిపోయిన తర్వాత జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం మీద నెట్టడం అనేది మోడీ గారు చేస్తున్నారు. ఇది సరైంది కాదు. కాబట్టి ఇప్పుడు మతోన్మాదం ఎక్కడున్నా ఏ రూపంలో ఉన్నా అది ప్రమాదకరమైంది, దాన్ని నిర్మూలించాల్సిన అవసరం ఉంది. అయితే దానికి నక్సలిజానికి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళు పేదలే, వాళ్ళు పేదలే.
అంటే ఇక్కడ అత్యంత అత్యంత ప్రమాదకరము మావోయిజమా ఉగ్రవాదమా?
అంటే నేను రెండు విషయాలు చెప్పదలుచుకుంది. దేనికైనా కారణం ఏంటిది? పేదరికం, భూమి లేనితనం, పోతే ఈ నిరుద్యోగం, చదువుకున్నా కూడా ఉద్యోగాలు రాకపోవటం. నువ్వు ఈ సమస్యలను పరిష్కరించకుండా నిర్మూలన ద్వారా పరిష్కారం ఎతుకుతున్నావు చూడు, అది కరెక్ట్ కాదు. మంచి మంచి మేధావులు కూడా, అట్లనే పోలీస్ అఫీషియల్స్ కూడా, ప్రకాష్ సింగ్ లాంటి వాళ్ళు కూడా మాట్లాడింది ఏంటంటే అణచివేత పరిష్కారం కాదు. కాబట్టి ఇప్పుడు నక్సలైట్లను మొత్తం నిర్మూలిస్తానే అంతటి అంటుండు రేపు మార్చి వరకు.
అవును,
మరి మార్చి వరకు నిర్మూలిస్తే సమస్యలు అయితే పరిష్కారం కావు కదా.
పరిష్కారం కావు, ఇంకో రూపంలో బయటకు వస్తాయి,
సంస్కార సమస్యల పరిష్కారం రాకపోతే మావోయిస్టు నుంచి ఇంకో రూపంలోకి రావడానికి అవకాశం ఉంటుంది.
బయటకు వస్తాయి
మొన్నటి వరకు ఏమైంది, రెండు వేల పద్నాలుగు వరకు కూడా తెలంగాణ రాదు, తెలంగాణ ఇవ్వము, అది ఇది అని అంతటి అన్న తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం.
అన్నారు. అవును,
అట్లనే ఇప్పుడు మావోయిస్టులను అణచివేసినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదు. అది ఒకవేళ నిజంగా మావోయిస్టులను అణచివేయడం ద్వారానే సమస్య పరిష్కారం అని చెప్పడం ప్రభుత్వం యొక్క అవివేకం అవుతుంది. కాబట్టి దానికి పరిష్కారం రాజకీయ పరిష్కారం చూడాలి, శాంతి భద్రత కోణం నుంచి చూడొద్దు. ఫస్ట్ భూమి సమస్య. ఇప్పుడు సపోజు విషాద విషారదని ఉండు, విషాదని మహారాజు ఉన్నాడు.
మహారాజ్
అతను ఏం చేస్తుండు, ఆదిలాబాద్ నుంచి కూడా లక్ష కిలోమీటర్లు అనే దాంతో భూమి కేంద్రంగా భూమి కేంద్రంగా పాదయాత్ర నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది.
భూమి మా భూమి అవును,
నక్సలైట్ ఉద్యమం కూడా భూమి కేంద్రంగానే ముందుకు వచ్చింది.
ఉద్యమాలు స్టార్ట్. అవును,
అంతకంటే ముందు తెలంగాణ సాయుధ పోరాటం కావచ్చు, ఆ తర్వాత వర్లీ పోరాటం కావచ్చు, బీర్భూమ్ పోరాటం కావచ్చు, తెబాగా పోరాటం కావచ్చు, ఈ భూమి కేంద్రంగా జరిగిన పోరాటాలే. కాబట్టి ఈ పోరాటాలని అణచివేసినంత మాత్రాన అది పరిష్కారం అయినట్టు లేదా ప్రభుత్వం చాలా సమర్థవంతంగా పనిచేసినట్టు కాదు. నువ్వు నిరుద్యోగాన్ని నిర్మూలించు ఫస్ట్, పేదరికాన్ని నిర్మూలించు, ఆకలి చావులను నిర్మూలించు, అదే సమయంలో ఉచిత విద్య ఉచిత వైద్యాన్ని కల్పించు, మత కొట్లాటలు జరగకుండా చూసుకో, కుల దురహంకార హత్యలు జరగకుండా చూసుకో, మహిళలపైన జరుగుతున్న హత్యలు అత్యాచారాలని జరగకుండా చూసుకో, ఇవి చూసుకో.
దాడు
ఇవి చూసుకోవడం వల్ల నక్సలిజం ఆటోమేటిక్గా అది లేకుండా పోవడానికి అవకాశం ఉంటుంది.
అయిపోతుంది.
నక్సలిజానికి వనరులు ఏంటి, మూలం ఏంటిది? ఆ మూలాలలోకి వెళ్లకుండా నక్సలైట్లను నిర్మూలించినంత మాత్రాన, ఇవాళ కర్రెగుట్టల్లో వాళ్ళని చంపేసినంత మాత్రాన ఇవాళ ఉన్న దేశంలో పేదరికం కానీ, నిరుద్యోగం కానీ, ఆకలిచాలు కానీ, అసమానతలు కానీ, తారతమ్యాలు కానీ, కుల వివక్షత కానీ, మత ఉద్రేకాలు కానీ పరిష్కారం కావు. కాబట్టి వాటి పరిష్కారం కోసం దానికి ఒక నిర్దిష్టమైన ఎజెండాతోటి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. నక్సలైట్తో చర్చలు జరపండి.
చర్చలకు కూడా భగత్ సింగ్ మేనల్లుడు ఒకటి, ప్రొఫెసర్ హరగోపాల్ సారు, ఇంకొకరు ముగ్గురు ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి లేఖ రాశారు.
అవును, ఓకే, అవును,
చర్చలకు మేము ప్రతినిధులుగా ఉంటాం, మీరు ముందుకు రండి అని చెప్తే కేంద్ర ప్రభుత్వం కావచ్చు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు ఏం స్పందిస్తలేదు.
అవును,
పైగా అక్కడ ఒక నెల రోజుల పాటు ఆ ఏదైతే కేంద్ర బలగాలకు ఒక బేస్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారట. వాళ్ళకు నెల రోజుల పాటు ఆ వస్తువులు సరఫరా, తినడానికి ఫుడ్ ఇవన్నీ కూడా సౌకర్యాలు సమకూరుస్తున్నారట హెలికాప్టర్లు. అంటే ఈ చర్చలకు పోయేటువంటి విధానం కనిపిస్తలేదు. నెల రోజులైనా పోరాడి మావోయిస్టులను చంపాలన్న ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు కనబడతా ఉంది.
అవును.
అసలు ఈ చర్చలకు పిలిచినా కూడా పోకపోవడంకి అసలు ఎట్లా ఏ కోణంలో చూడొచ్చు?
కాబట్టి అంటే పాము తన పా పిల్లల్ని తనే తిన్నట్టుగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ వ్యవహరిస్తున్నాయి. నక్సలైట్ అనేటోళ్ళు ఈ దేశం యొక్క పౌరులు, ఈ భారతమాత ముద్దు బిడ్డలు. వాళ్ళు ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా సమాజం కోసం తమ జీవితాలని అంకితం చేస్తున్న వాళ్ళు. అలాంటి వాళ్ళని సమాజంలో సేవ చేయడం కోసం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి అనేక పద్ధతులు అవలంబించాల్సిన అవసరం ఉంది. చంపేయటం పరిష్కారం కాదు. అనేక పద్ధతుల ద్వారా వాళ్ళని ఎట్లాగో సాయుధ పోరాటం నుంచి పక్కకు వచ్చేటట్టుగా చేయగలుగుతూ చేయి, అది నీకు సమర్థత సమర్థత.
అవును.
వాళ్ళు సాయుధ పోరాటం పరిష్కార మార్గంగా వాళ్ళు చెప్తున్నప్పుడు సాయుధ పోరాటం కాదు, మేము సాయుధ పోరాటం కాకుండా ప్రభుత్వం మీ ఎజెండా ఏదైతుందో దాన్ని తీసుకురండి, చర్చిద్దాం, పరిష్కారాలు ఎతుకుదాం, మీరు కూడా సూచనలు సలహాలు ఇవ్వండి, మీరు కూడా సమాజంలో ఉండండి, మాలాగా పార్లమెంట్కి అసెంబ్లీకి ఎన్నిక కానీ పార్లమెంట్లో అసెంబ్లీలో చర్చ జరగండి అనే దాంతో నువ్వు చర్చ చేయడం ద్వారా పరిష్కారాలు తప్ప, నువ్వు రాజ్యాంగాన్ని కట్టుబడి ఉన్నట్టయితే తప్ప, నీకంటూ ఒకటి రాజ్యాంగ యంత్రం ఉన్నది, ఆ రాజ్యాంగాన్ని రాజ్యాంగం ద్వారా పరిపాలన నిర్వహించాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం ద్వారా పరిపాలన నిర్వహించకుండా హత్యలు చేయటం అనేది ఇది అత్యంత హేయమైనది, దుర్మార్గమైనది.
ఇంకొకటి ఇక్కడ మొత్తంగా అంటే రెండు ఒక పది నుంచి పదిహేను వేల మంది ఆ మావోయిస్టుల మీద ఈ కేంద్ర బలగాలు ఫైట్ చేస్తున్నాయి. అక్కడ మోస్ట్ వాంటెడ్ మావోయిస్టు హిడ్మా ఉన్నాడు, ఆయనతో పాటు ఒక రెండు వేల నుండి మూడు వేల మంది అనుచరులు ఉన్నారు అని చెప్పేసి ఇక ఇక ఫైనల్ భీకర పోరు ఇది మావోయిస్టులకు ఇటు కేంద్ర ప్రభుత్వానికి భీకరంగా పోరు. ఈ దీంట్లో మావోయిస్టులు పూర్తిగా అంటే మావోయిజం అంతం పొందే అవకాశం ఉందంటారా?
అయితే సరే, ఇప్పుడు ఇక్కడ వాళ్ళు చల్ల యుద్ధంలో ఉండరా, లేకపోతే గెరిల్లా యుద్ధంలో ఉండరా, లేకపోతే అక్కడ ఒకే జాగాలో అంతమంది ఉన్నారా, లేదా ఇంటెలిజెన్సీ వర్గాలు అవి పెద్ద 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 మొత్తంలో ప్రచారం చేస్తున్నాయా, అవంతా కూడా కాలం నిర్ణయిస్తుంది, కాలం తేలుస్తుంది. కానీ ఎత్తుగడల రీత్యా మావోయిస్టులు అంత పెద్ద మొత్తంలో అంతమంది ఒక దగ్గర ఉండడానికి అవకాశం లేదు. వాళ్ళు వాళ్ళ రక్షణ రీత్యా అట్నే ఉనికి రీత్యా అస్తిత్వం రీత్యా చిన్న చిన్న దళాలుగా ఏర్పడి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది సూత్రరీత్యా.
అయితే అయితే ఇవాళ ఇంకా కొన్ని అంటే మనకు తెలిసిన అంశాలు ఏంటంటే పదకొండు మంది కేంద్ర కమిటీ సభ్యులు వీళ్ళని తప్పుదారి అంటే ఈ పోలీస్ వ్యవస్థను తప్పుదారి పట్టించి రెండు వేల మంది ఉన్నాం, మూడు వేల మంది ఉన్నాం, కర్రెగుట్టల వైపు ఆదివాసులు ఎవరు రావద్దు, చుట్టూ మందు పాత్రలు పెట్టినాం అనేటువంటిది ఒక ప్రకటన విడుదల చేసారు. విడుదల చేసి వాళ్ళు ఆ కర్రెగుట్టల నుంచి వెళ్ళి వేరే వైపు పోయారు. కానీ పోలీసు వాళ్ళందరినీ ఇక్కడే ఆ సెర్చ్ చేయడానికి మిస్గైడ్ చేసిపోయారు అనేటువంటిది అది కూడా చర్చ నడుస్తూ ఉంది.
అయితే ఒకటి శంకర్, ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా అంత బలహీనంగా లేదు.
ఓకే,
నక్సలైట్లు చెప్పేదాన్ని ఈయన్ని గుడ్డిగా దాన్ని ఫాలో అప్ కావాల్సినంత కావాల్సి అయ్యే పరిస్థితి కూడా లేదు.
లేదు,
అట్లా మావోయిస్టులు కూడా వాళ్ళు ఉండి మేము ఇక్కడ ఉన్నామనే అంత చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదు. బుద్ధున్న కొద్దీ ఏ ఆలోచించగలిగిన వాళ్ళైనా కూడా ఇది జరిగే పనేనా అని అంతటి అనుకున్నప్పుడు ఇది జరగదు అనే అంతటి వెంటనే జవాబు వస్తుంది.
అవును.
కాబట్టి అవంతా కూడా మీడియా పెద్ద మొత్తంలో ప్రచారం చేస్తుంది. పోలీసు వాళ్ళు ఏం చెప్తుండ్రా, నక్సలైట్లు ఏం చెప్తుండ్రా, అక్కడ జరుగుతుంది ఏంటిదా, దాంతో సంబంధం లేకుండానే రకరకాలుగా ఒక ప్రశ్నల ద్వారా రకరకాల ప్రశ్న అది ప్రచారాన్ని కొనసాగించడం అనేది జరుగుతుంది. వాస్తవం ఏంటిది అనేది ప్రజలకు తెలవకుండా గందరగోళానికి గురయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి పోలీసులు అంత గుడ్డిగా వ్యవహరిస్తారని నేను అనుకోవటం లేదు. ఇంటెలిజెన్స్ కూడా అంత గుడ్డి గైడెన్స్ ఇస్తారని అంత నేను అనుకోవటం లేదు. మావోయిస్టులు కూడా ఒకే జాగాలో వేల మంది ఉండి వాళ్ళు మేము ఉన్నాము, మందు పాత్రలు పెట్టినాం, పోలీసు వాళ్ళు ఇటు రావద్దు, ఆదివాసులు ఇటు రావద్దు అనే దాంతో చెప్పడానికైతే అవకాశం లేదు. ఇదంతా మీడియా హైప్ చేస్తుందనే అంతటి చెప్పచ్చు.
ఒకటి అంటే మీరు గతంలో దళంలో పనిచేసారు కాబట్టి, ఒక మావోయిస్టు అజ్ఞాతంలో ఉన్నారు కాబట్టి అటు మావోయిస్టులకు హాని కలగకుండా ఇటు కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఎట్లాగో వినే సిచ్యువేషన్ లేదు, అటు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా వినే సిచ్యువేషన్ లేదు. రాష్ట్ర ప్రభుత్వానికి మీరు ఏం ఏం చెప్పదలుచుకున్నారు ఈ సమస్యను పరిష్కారం కోసం?
నిజానికి నేను గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా మావోయిస్టులు కూడా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మారాల్సిన అవసరం ఉంది, ఎత్తుగడలు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. మీ అమూల్య ప్రాణాలని అనవసర త్యాగాలు చేయొద్దు.
మావో కూడా అనవసర త్యాగాలు చేయడాన్ని వ్యతిరేకిస్తాడు. కాబట్టి మీ బలము బలహీనతలు మీకు తెలుసు, ప్రభుత్వ బలము బలహీనతలు కూడా తెలుసు. కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని అప్పటికే అనేక ఎన్కౌంటర్లు చనిపోతున్న పరిస్థితులలో ఓ పార్టీ కూడా రోజు రోజుకు క్షీణిస్తున్న ఒక పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇది ఇప్పుడు చర్చల కోసం కాకుండా గత ఆరు నెలల ముందే చర్చలకు సంబంధించింది ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో ఏదైతే ప్రయత్నం చేసిందో అది కేంద్ర ప్రభుత్వంతో కూడా చేయాల్సింది. అదే సమయంలో మేధావులు, ప్రజాస్వామికవాదులు, కవులు, కళాకారులు కూడా ఈ జరుగుతున్న ఆదివాసుల హననం వ్యతిరేకంగా ఇవాళ ఏదైతే భారత్ బచావో చొరవ చేసిందో అట్లనే న్యూ డెమోక్రసీ వాళ్ళు కూడా ఏదైతే సదస్సు సమావేశాలు నిర్వహిస్తుండ్రో ఆ విధంగా ఒక ప్రజాస్వామిక విలువల కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం, రాజ్యాంగ విలువల కోసం పనిచేయాల్సిన అవసరం అయితే ఉన్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం మూర్ఖంగా మొండిగా పోయినట్లయితే అదే నైతికంగా పతనం చెందడానికి అవకాశం ఉంది. అమిత్ షా కూడా అన్నారు, సోదరులనే అందరూ సంబోధించిండు, నక్సలైట్లు సోదరులనే అందరూ సంబంధించిండు, మంచిది, సంతోషం. అదే పద్ధతుల్లో సోదరులతోటి వ్యవహరించే తీరుగా సోదరుల మధ్యన పంచాయతీ వచ్చినప్పుడు కూర్చొని ఎట్లయితే మాట్లాడుకుంటారో అట్లనే నక్సలైట్ సమస్యను కూడా ఆ రూపంగా పరిష్కరించడం కోసం చర్చల వైపు కేంద్ర ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉంది. అట్లనే బలమైన ఉద్యమాన్ని నిర్మించాల్సిన అవసరం ఉంది. నక్సలైట్లు కూడా ఏదైతే చెప్పిండ్రో తుపాకులు తమ తమ బ్యారకులో పెట్టుకొని, తుపాకులు తమ తమ బ్యారకులో పెట్టుకొని అటు బలగాలు కావచ్చు, ఇటు నక్సలైట్లు కావచ్చు, ఏదైతే ఉండాలని అంతటి కోరుకున్నారో ఆ పద్ధతుల్ని అటు బలగాలు కానీ ఇటు నక్సలైట్లు కానీ ఉండి ఆదివాసీల హననం జరగకుండా చూడాల్సిన అవసరం ఉంది. ఇవాళ దేశం
కనీసం సీతక్క కూడా, అంటే గతంలో మావోయిస్ట్ చేసింది, ఆమె ఇప్పుడు మంత్రిగా ఉంది రాష్ట్రానికి. సీతక్క లాంటి వాళ్ళు కూడా ఏం చొరవ తీసుకుంటలేరు అనేటువంటి విమర్శలు వస్తున్నాయి.
ఒక్కటి ఇప్పుడు సీతక్కకు పరిమితులు ఉంటాయి. అసలు ఈ హోంశాఖ కూడా ముఖ్యమంత్రి చేతుల్లోనే ఉంది.
అవును
ముఖ్యమంత్రి చొరవ తీసుకోవాల్సింది. ఆయన తెలంగాణ సాయుధ ఎన్నికల ముందు నుంచి ఎన్నికల తర్వాత కూడా తెలంగాణ సాయుధ పోరాటం నుంచి నక్సలైట్ పోరాటాల వరకు అనేక పోరాటాల గురించి మాట్లాడుతూ అందులో అమరులైన వాళ్ళని కూడా ఎత్తిపట్టడం జరిగింది, వాళ్ళ పేర్లు పెట్టడం జరుగుతుంది. అలాంటిది జరుగుతున్న క్రమంలో ఇవాళ ఏదైతే ఆదివాసీ హననం జరుగుతుందో అది ఆపడం కోసం కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా గొంతిప్పాల్సిన అవసరం ఉంది రేవంత్ రెడ్డి గారు.
అవును
రేవంత్ రెడ్డి గారే గొంతిప్పట్లేదు. ఆ గతంలో దళంలో పనిచేసినా కూడా సీతకు సంబంధించిన ఒక మంత్రిగా ఉన్న తనకు ఇస్తున్న స్థాన తనకు ఇస్తున్న స్థానం కానీ తనకు ఇస్తున్న విలువలకు సంబంధించింది కానీ మనం చూస్తున్నప్పుడు కనబడుతుంది.
పేరుకు మహిళల్ని మంత్రులుగా చేసినప్పటికీ వాళ్ళ విధులు నిర్వర్తించడానికి అనేక అడ్డంకులు వస్తున్న పరిస్థితిని కూడా మనం గమనిస్తున్నాం. కాబట్టి సీతక్కనో మరొకరైనో కాకుండా విధానపరంగానే చూసినప్పుడు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏదైతే ఆదివాసీ హననం జరుగుతుందో దానికి వ్యతిరేకంగా భారత్ బచావో ఇవాళ ఆందోళన చేపట్టిందో దానికి ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇవి కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న కగార్ అణచివేత కార్యక్రమాలకు వ్యతిరేకంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. భారత్ బచావో తోటి గొంతు కలపాల్సిన అవసరం ఉందని దాంతో తెలియజేస్తుంది.
ఒకటి చివరిగా, అంటే మీరు ఇంతకుముందు ఒక మాట మాట్లాడారు, ఈ మావోయిస్టులను చంపాల్సిన అవసరం లేదు, ఆల్టర్నేట్ మార్గాలున్నా కావాలని చంపుతుంది అనేటువంటిది ఇది జనాల్లో వినబడుతున్న మాట, మనం అనుకునేది డిస్కస్ కూడా అదే. అయితే ఇక్కడ మావోయిస్టులు అడిగింది ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేకనో లేకపోతే నిధులు లేకనో కాదు, దీని వెనుక ఒక పెద్ద రహస్యం దాగుందనేటువంటిది జగమెరిగిన సత్యం. ఏం రహస్యం? మావోయిస్టులను ఆదివాసులు ఉండేటువంటి ప్రాంతాలలో ఆ అడవులలో లక్షల వేల కోట్లు విలువ చేసేటువంటి నిక్షేపాలు ఉన్నాయి, ఖనిజాలు ఉన్నాయి. వాటిని లూటీ చేయాలంటే అమిత్ షా లాంటి వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలకు, ఆదాని అంబానీలకు ఇవ్వాలంటే అక్కడ ఆదివాసులను ఖాళీ చేయించాలి. ఆదివాసులను ఖాళీ చేయించాలంటే వాళ్ళకి సపోర్ట్గా ఉన్నటువంటి మావోయిస్టులను ఏరివేస్తేనే సాధ్యం. కాబట్టి మావోయిజాన్ని అంతం చేస్తా, రెండు వేల ఇరవై ఆరు తర్వాత ఈ అడవులన్నింటినీ కూడా పెద్ద పెద్ద కంపెనీలకు రాసిచ్చే ప్రయత్నంలో అమిత్ షా ఉన్నాడు అనేటువంటిది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతూ ఉంది. మీ మీ కోణంలో ఏమంటారు?
అది ఇప్పుడే కాదు, గత కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, అంతకంటే ముందున్న ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, ఇక్కడున్న కార్పొరేట్ సంస్థలకు జంగల్ జల్ జమీన్ వీటిని దారాదత్తం చేసే కార్యక్రమాన్ని ఎప్పుడో చేపట్టినాయి. కాబట్టి ఛత్తీస్గఢ్ నుంచి ఐరన్ ఓరు నిరంతరంగా నిరభ్యంతరంగా తరలించుకుపోవడం అనేది జరుగుతూ ఉంది. పోతే ఖనిజ నిక్షేపాలు తవ్వి తీయడానికి వీలైనంత మేరకు వీలైనంత బలగాలని పారిశ్రామిక ఫోర్సుని అక్కడ పెట్టి తీసుకుపోవడం అనేది కూడా జరుగుతుంది. నిజానికి సరే, ఇది మొత్తం దేశ సమస్య, అట్లనే ఆదివాసుల ఉనికి అస్తిత్వానికి సంబంధించిన సమస్య. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ ఆదివాసీలు ఒకవేళ అక్కడ నక్సలైట్లు ఉన్నారు కాబట్టి నక్సలైట్లు లేనప్పుడు ఏమవుతుంది, ఆదివాసుల మీదనే బలప్రయోగం చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఆదివాసులు ఉండి నక్సలైట్లు లేని ప్రాంతాలు ఎన్నో ఉన్నాయి. అక్కడ కూడా ఏదైతే నిక్షేపాలు ఉన్నాయో ఆ నిక్షేపాలను వాళ్ళు నిరభ్య నిరభ్యంతరంగా తీసుకుపోతున్న ఒక పరిస్థితి కూడా కనబడుతుంది. కాబట్టి వాటన్నిటిని రక్షించుకునే బాధ్యత భారత సమాజానికి. కాబట్టి ఇక్కడ ఈ భారత సమాజం భారత ప్రభుత్వం భారత సమాజం కోసం, భారత ప్రజల కోసం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంకోటి ఏమవుతుందంటే, మొన్ననే రేవంత్ రెడ్డి గారు టోక్యో అవన్నీ తిరిగి వచ్చిండు. నేనేమంటున్నా, బడా పెట్టుబడిదారులకు దారాదత్తం చేయడం కోసమే పెట్టుబడుల పేరుతోటి మొత్తం తిరిగి రావటం అనేది అంతా చేస్తుండ్రు. ఇక్కడ వ్యవసాయాన్ని అభివృద్ధి చేయడానికి సరైన ప్లానింగ్ లేదు, పరిశ్రమలు నెలకొల్పడానికి సరైన ప్లానింగ్ లేదు, పోతే ఇంకా నిరుద్యోగాన్ని నిర్మూలించడానికి సరైన ప్లానింగ్ లేదు. గత ఎన్నికల్లో నిరుద్యోగ అంశం మీదే పెద్ద ఎత్తున చెప్పుకొచ్చిన రేవంత్ రెడ్డి ఇవాళ నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి నత్తనడక నడుస్తున్న ఒక పరిస్థితి కనపడుతుంది.
అవును
కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అక్కడ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఈ దేశ ప్రజలు శ్రమజీవులు, బుద్ధిమంతులు, ఇటు వ్యవసాయం చేయడానికి అటు పారిశ్రామికంగా కానీ, అభివృద్ధి పరంగా కానీ, ఉత్పాదనలో కానీ నిష్ణాతులు. ఈ అసలు ప్రపంచం చరిత్రలో ఎప్పుడో మన కళలు, సంస్కృతి వికాసం చెంది ఉన్నాయి. దాన్ని ధ్వంసం చేసిండు బ్రిటిష్ వాడు, ధ్వంసం చేసిండు. దా బ్రిటిష్ వాడు ఏదైతే ధ్వంసం చేసిండో ధ్వంసం చేసిన దాన్ని కొనసాగింపుగానే ఇవాళ పరిపాలన కొనసాగుతుంది.
అవును
కానీ నిర్దిష్టంగా భారతదేశ అభివృద్ధికి సంబంధించిన అభివృద్ధి నమూనా లేదు. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే అభివృద్ధి నమూనా చెప్తుందో ఇది అభివృద్ధి నమూనా కార్పొరేట్ అభివృద్ధి నమూనా తప్ప ప్రజల అభివృద్ధి నమూనా కాదు. అందుకనే ప్రజల జీవన ప్రమాణాలు పెరగవు. ప్రజల యొక్క పేదరికం కానీ, ఈ నిరుద్యోగం కానీ, లేదా ఆకలి కానీ, వ్యత్యాసాలు కానీ, భూమికి సంబంధించిన ఈ అంశాలు ఏవి పరిష్కారం కావు. కాబట్టి ప్రజల అభివృద్ధి నమా నమూనాతోటి పోవాల్సిన అవసరం ఉంది. అందుకనే గతంలో భౌగోళిక తెలంగాణ కోసం మనం పోరాడినాం, అసలు తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినాం. పోరాడినప్పుడు భౌగోళిక తెలంగాణ వచ్చింది. ఇప్పుడు సామాజిక తెలంగాణ కోసం సామాజిక శక్తులని కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు విశారదన్ మహారాజ్ ఏదో ఏదైతే ఆదిలాబాద్లో యాత్రను మొదలుపెట్టిండో, కలెక్టర్ని ఎక్కుతుండు, ఎంఆర్ఓలను ఎక్కుతుండు, మంత్రులను ఎక్కుతుండు, ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తుండు.
అవును
ఈ ఊళ్ళో స్కూల్ ఎందుకు లేదు, హాస్టల్ ఎందుకు లేదు, వాళ్ళకి తిండి ఎందుకు లేదు, లేకపోతే రోడ్డు ఎందుకు లేదు, రోగాలు వచ్చి ఎందుకు చనిపోతుండు, రోగాలు వచ్చి చనిపోతే ఎందుకు పట్టించుకుంటలేవు అనే దాంతో నిలదీసి అడుగుతుండు. కాబట్టి ఇవాళ తెలంగాణ సమాజం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
రైట్. ఈ అంటే మావోయిస్టుల సమస్య మీద పరిష్కారం సామాజిక కోణంలో చూడాలి. ఇది అంటే సమాజానికి శాంతి భద్రతల కోణంలో చూడొద్దు అని చెప్పినటువంటి శ్రీరాముల శ్రీనివాస్ సార్కి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక అంశంతో రేపు మీ ముందుకు వస్తాం.